షాలోమ్. మత్తయి సువార్త 7వ అధ్యాయం
13.
13-14 వచనాలు ధ్యానం చేసుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి,
నాశనమునకు ద్వారం
నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది.
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే.
దాని కనుగొనువారు కొందరే.
ఇక్కడ రెండు ద్వారాల గురించి చెప్తున్నారు. రెండు ద్వారం. ఒకటి విశాలమైన ద్వారం, విశాలమైన ద్వారం.
ద్వారం
రెండోది ఇరుకు ద్వారం.
ఇరుకు ద్వారం.
రెండు ద్వారాలు. విశాలమైన ద్వారం, విశాలమైన ద్వారం అంటే హైవే అనుకుందాం మనం. హైవేలోకి వెళ్తే మనం 3 రోడ్లు 4 రోడ్లు ఉంటాయి. వెడల్పు వచ్చే కొద్దీ వాహనాలు చాలా స్పీడ్ వెళ్ళిపోతాయి, 100-120లో వెళ్ళిపోతూ ఉంటాయి. ఏదన్నా సడన్గా ఇటు వచ్చిందనుకోండి, ఈ వేగం కంట్రోల్ అవ్వదు. వీటికి కంట్రోల్ అవ్వకుండా ఏమైపోతాడంటే ఈ ఎదర ఇటు వచ్చినోడిని గుద్దేస్తాడు, ఒకటి యాక్సిడెంట్ అయిపోద్ది. ఆ వేగంలో స్పాట్లో చచ్చిపోతారు, ఇంకా ఏం మిగలదు. అలాగా విశాలమైన ద్వారం. ఇదివరకు ఇరుకు రోడ్లు ఉండేవి. ఇరుకు రోడ్లో నెమ్మదిగా ఉంటుంది ప్రయాణం, ఏ విధమైన యాక్సిడెంట్లు అవ్వవు, చాలా జాగ్రత్తగా వెళుతూ ఉంటారు అన్నమాట. అందుకనే ఇరుకు ద్వారమే కరెక్ట్. ఇది ఆధ్యాత్మిక ద్వారం గురించి చెప్తున్నాడు ఇక్కడ. ఇక్కడ ఇరుకు మార్గమున ప్రవేశించుడి అంటే ఆధ్యాత్మిక ద్వారం అన్నమాట, మార్గం.
ద్వారము
ఇరుకు మార్గమున ప్రవేశించుడి, నాశమునకు పోవు ద్వారము వెడల్పు, దాని దారి సంకుచితమునై ఉన్నది.
విశాలమునై ఉన్నది.
నాశమునకు పోయేది వెడల్పు అన్నాడు. అబ్బో, వాడి మైండ్ చాలా బ్రాడ్ మైండ్, వారి యొక్క హృదయం చాలా విశాలమైనది అని చెప్తారు. అంటే ఆ హృదయంలో అన్నిటికీ చోటు ఉంటుంది, అన్నిటికీ చోటు, ఎంతమందికైనా చోటు ఉంటుంది.
అది భౌతికమైనది. రెండోది నాశనానికి వెళ్ళిపోయేది. తన జీవితంలో నష్టపోతాడు. నేను అందరినీ ఒకేలా చూస్తానండి, అందరినీ ఒకేలా ప్రేమిస్తానండి, మంచిదే అంటే ఆ విధంగా చూసేది వేరు, ఇక్కడ యేసుప్రభు వారు చెప్పింది వేరు. ఇరుకు ద్వారంలో ప్రవేశించుడి. ఇరుకు ద్వారం అంటే ఏది చేయాలి, మనం ఏది చేయకూడదు. బ్రాందీలు, విస్కీలు, సారా కొట్లు, సినిమా హాళ్ళు, వేశ్యాగృహాలు, ఇలాగా చెప్పుకుంటూ వెళితే అనేకమైన వ్యసనాలు, గుర్రపు పందాలు, కోడి పందాలు, సంక్రాంతి వచ్చిందంటే ఎడ్ల పందాలు, తర్వాత గొర్రె పొట్టేళ్ళ పందాలు, జల్లికట్టు, ప్రాణాలు పోతూ ఉంటాయి వాటిలో. డబ్బు విచ్చలవిడిగా పందాలు కట్టేసేసి అక్కడ ఓడిపోయినడు ఉసూరు అనుకుంటా ఇంటికి వెళ్ళిపోతాడు. సంపాదించిన వాడు, గెలిచినవాడు చక్కగా సంకలాడించుకుంటా ఇంటికి వెళ్తాడు. అందుకని అసలు ఆ వ్యసనాల జోలికి వెళ్ళొద్దు మీరు. వేశ్యలు తినేస్తారు మీ ఆస్తిని. రెండోది బ్రాంతి షాపులు, అక్కడ మీ ఆరోగ్యం పాడైపోద్ది, వాటి వల్ల కుటుంబం శిథిలమైపోద్ది, పిల్లలకి సరైన చదువులు ఉండవు, భార్యకి సరైన వస్త్రాలు ఉండవు, లేమి తాండవిస్తూ ఉంటుంది అక్కడ. అందుకనే అసలు ఆ మార్గం గుండా మీరు నడవద్దు, వెళ్ళొద్దు అని ప్రభు చెప్తున్నారు. ఎక్కడికి ఏ మార్గం గుండా వెళ్ళాలి అన్నాడు.
ఇరుకు.
దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు అన్నాడు. ఎక్కువ శాతం తప్పుడు మార్గంలోనే, విశాల మార్గంలోనే వెళ్తాడు.
విశాలం.
ఫ్రీగా ఉంటుంది లైఫ్, పరుగులెడతా ఉంటారు ఆ మార్గం గుండా. కానీ యేసుప్రభు ఏమంటున్నాడంటే,
రిస్ట్రిక్షన్స్ ఉండవు.
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది. జీవమునకు పోవు ద్వారము లేక మార్గం.
మా
జీవము అంటే పరలోకం, స్వర్గం. అంటే స్వర్గం అంటారు, వైకుంఠం అంటారు, ఏదో అంటారు, అది అంటారు. ఆ బొమ్మలకు ముందు కూర్చొని భజనలు చేసుకోవటమే కానీ అసలు ఆ లైఫ్లోకి వెళ్తే, లైఫ్ స్టైల్లోకి వెళ్తే ఆధ్యాత్మిక జీవితం వరకు ఉంటుందా అంటే ఉండదు.
ఏంటి అంటే ఆ బొమ్మల ముందు కూర్చొని భజనలు చేసుకోవటం, ఆ ప్రసాదాలు నైవేద్యం తీసుకొచ్చి పెట్టడం, ఆ గంటలు కొట్టడం అయ్యే కానీ దైవ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి తను తను పరీక్షించుకునేది, మేలైనది చేపట్టాలి. రెండవదిగా ఇతరులకి సహాయం చేసేవాళ్ళై ఉండాలి. కులమత భేదాలు లేకుండా అందరినీ ఒకే దృష్టితో చూడగలిగి ఉండాలి, చూడగలగాలి. అందుకని జీవమునకు పోవు ద్వారము అన్నాడు యేసు ప్రభు వారు. జీవమునకు పోవు ద్వారము అంటే పరలోకానికి వెళ్ళే ద్వారము ఇరుకంట. ఇరుకు అంటే చాలా కష్టం. అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, మోసం చేయకూడదు, ఇంకా ఏది కూడా అటువంటి చేయకూడదు. వ్యాపారవేత్తలు, వ్యాపారాలు చేసేవాళ్ళు చిట్ ఫండ్స్ అంటారు. చిట్ ఫండ్స్ డబ్బులు కట్టేసుకొని 100 కోట్లు, 3 కోట్లు, 30 కోట్లు, 10 కోట్లు సంపాదించేసుకొని అక్కడి నుంచి బోర్డు తిప్పేస్తారు. బోర్డు తిప్పేసి పారిపోతారు. ఇవాళ వార్తలు విన్నాం కదా ఉదయం, ఆ అమ్మాయి ఎవరు ఆన్లైన్లో తగిలిందంట. నువ్వు 5 లక్షలు ఇస్తే నాకు, నీకు ఏ జాబ్ కావాలి ఆ జాబ్ కావాలి, బోల్డ్ అని జాబ్లు ఉన్నాయి నా దగ్గర, 2 జాబ్లు ఇస్తానని చెప్పేసి ఆ అమ్మాయి 5 లక్షలు తీసుకుంటాను ఆడవాడి దగ్గర. వాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. డబ్బులు తీసుకుంది, తర్వాత కమ్యూనికేషన్ లేదు, ఇక సిమ్ తీసేసి పారేసింది అనుకుంటా, సిమ్ము వదిలేసింది ఆ సిమ్ని. ఇంకంతే, వాడికి ఏం చేయాలో అర్థం కాదు. అరే ఎన్ని మోసాలు జరుగుతున్నప్పుడు కూడా ఇంకా ప్రజలు మోసపోతానే ఉన్నారు.
మోసపోతాను.
ఆ మార్గం గుండా వెళ్ళకూడదు. అరే నువ్వు దాచుకో నువ్వు. ఇంకా ఇంకొకటి ఏదో విన్నాం కదా నిన్నటి తిన్నా, 2 లక్షలు ఇస్తానంటే 20 లక్షలు ఇస్తాడంటాడు. తెచ్చేసుకున్నాడు, 2 లక్షలు ఇచ్చేసి 20 లక్షలు.
గోల్డ్
పోలీసా?
Gold gold.
Gold ఇవాళ, గోల్డ్ ఇవాళ చూపించారు. అది ఇదివరకే ఒక 3 నెలల క్రితం కూడా చూపించాడు ఆ గోల్డ్ది. గోల్డ్ ఇది అని చెప్పేసి అది ఇనప సామానికి గోల్డ్ పూత పూసింది. అది ఇటువంటి మాయలో ఉచ్చులో పడిపోయాడు. అందుకనే ఇచ్చినవాడు నేరస్తుడే, మోసగించినవాడు నేరస్తుడే. వీడు వాడు కూడా ప్రలోభానికి ఆశపడిపోయి వాడు డబ్బు తెచ్చాడు. వాడు ఏదో ఇచ్చాడు అనుకోండి, దొంగ వస్తువు, అది దొంగతనమే కదా. అందుకని అసలు ఆ మైండ్ ఉండకూడదు.
మన కష్టపడ్డదే మన ఇంటికి రావాలి, కానీ కష్టపడకుండా మన ఇంటికి రావాలి అనుకునేది నేరం అది. అందుకనే జీవమునకు పోవు ద్వారము ఇరుకు. అసలు అందులో నుంచి పట్టం మనం ఇలాగ అడ్డంగా తిరిగి, అడ్డంగా ఇలా నిలువుగా వెళ్ళలేము, అడ్డంగా తిరిగి వెళ్ళాలి. అంటే అంత కఠినమైన మార్గం అన్నమాట. ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొన్న వారు కొందరే.
ఉన్నది. దాని కనుగొని కొందరే.
జీవ మార్గంలో నడిచేది కొంతమందే, నిజమైన ఆధ్యాత్మిక జీవితంలో నడిచేది కొంతమందే. నిజంగా అసలు సృష్టికర్త ఎవరో, దేవుడు ఎవరో, దైవ లక్షణాలు ఎవరిలో ఉన్నాయి అనేది గమనం చేసేది చాలా తక్కువ మంది. ఆయనే దేవుడా, ఏంటి యేసుప్రభు దేవుడా, మా రాముడు దేవుడు కదా, భీముడు దేవుడు కదా అని చాలామంది వాదిస్తూ ఉంటారు. అది సరైన విధానం కాదు. అసలు దైవ లక్షణాలు వాళ్ళు ఉన్నాయా లేదా, ఆ క్వాలిటీస్ ఉన్నాయా లేదా, అది సరే చనిపోయిన వారు బ్రతికిచ్చారా, కుంటోళ్ళకి కాళ్ళు ఇచ్చారా, మోగోళ్ళకి నోరు ఇచ్చారా, గుడ్డోళ్ళకి కళ్ళు ఇచ్చారా, నేల మీద నడిచారా, ఈ ఏమి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాల గురించి ఏమి ఎత్తరాళ్ళు. ఎందుకంటే వారి యొక్క భగవంతులు ఏ విధమైనవి చేయలేదు, వాళ్ళు చేత కాదు, చేయలేరు కూడా వాళ్ళు. కానీ యేసుప్రభు చేశాడు రా బాబు, ఇది చేశాడు, అది చేశాడంటే, ఓ మా దేవుళ్ళు, మా వాళ్ళు కూడా సన్యాసులు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, బాబాలు చేస్తున్నారు, అమ్మలు చేస్తున్నారు అని ఏదో చెప్పుకుంటూ అవుతారు సోది. అందుకనే అటువంటి వాదోపవాదన మంచిది కాదు అని ప్రభు తెలియజేస్తున్నారు. ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొన్నవారు కొందరే, కొంతమందే కనుగొంటారట జీవ మార్గాన్ని.
కొందరే.
అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి ఒక 100 సంవత్సరాల క్రితం వరకు కూడా మన అందరం, మన కుటుంబాలు విగ్రహారాధన వైపు పరుగులెత్తినాయి, విగ్రహారాధన వైపు. కానీ ఇప్పుడు దేవుని యొక్క మహాకృపను బట్టి సువార్త వచ్చి చేరింది మన ఇండియాకి. మరి ముఖ్యంగా దళితులకు అది అందించబడింది. దళితులు సంతోషంగా ఆనందంగా దాన్ని స్వీకరించారు, అందులో సాగిపోతూ ఉన్నారు. అయితే గవర్నమెంట్ తలపెట్టింది ఏంటంటే, కన్వర్టెడ్ క్రిస్టియన్స్కి దళితుల నుంచి తీసేసి ఓబీసీలో చేర్చేశారు. అంటే ఏంటంటే మొత్తం దేశం మొత్తం కన్వర్ట్ అయిపోతుంది అని భయం వేసింది వాళ్ళకి. అయితే నేను చెప్పేది ఏంటంటే, సత్యం ఎక్కడుందో అక్కడికి ప్రజలు పరుగులెత్తాలి. జీవం ఎక్కడుందో, జీవం అంటే లైఫ్ అన్నమాట, ఎక్కడ ఉందో అక్కడికి ప్రజలు పరుగులు ఎత్తుకుంటూ వెళ్ళాలి.
బైబిల్లో జీవం ఉంది, బైబిల్లో సత్యం ఉంది కనుక ప్రజలు పరుగులెత్తుకుతూ ఉన్నారు. అంటే గవర్నమెంట్కి భయపడి కొంతమంది కన్వర్ట్ కాకుండా క్రిస్టియన్ అనే సర్టిఫికెట్లో రాయించుకోకుండా ఇంకా హిందూస్గా వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. కానీ ఇండియాలో ఇంచుమించుగా మరి 30 కోట్ల మంది వరకు కూడా క్రైస్తవులు ఉన్నారు అనేది నా అభిప్రాయం అన్నమాట. కనుక వాళ్ళందరూ ముందుకు రావాలి. మళ్ళీ ఈ రిజర్వేషన్స్ అన్నీ తీసేస్తారు కొంతకాలం. తీసేస్తే అప్పుడు ప్రజలు స్వేచ్ఛగా దేవుని ఆరాధించుకునే వైపుకి వెళ్తారు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.